ఛే! జరగరా.
క్షమించండి నా.
ఏంట్రా సమస్య? ఏం జరిగిందో చెప్పు.
ఏమి లేదనా.
రా బండెక్కు. రేయ్, బండెందుకు ఎక్కడ ఆపుతున్నావు?
టైం అయిందన్నా, ఊళ్ళోకి వెళ్ళేలోపు కొట్టు మూసేస్తారన్నా.
రేయ్, చచ్చిపోయాడే హుసేను, వాళ్ళ ఏరియా ఇది. సరే తొందరగా తాగిరండి, వెళ్ళండి.
సరేనా?
శేఖర్ ఏదో బాధలో ఉన్నాడు, వాడు ఏం అడుగుతున్నాడు కొనివు.
సరేనా, అలాగేనా.
బ్రదర్, కాస్త అగ్గిపెట్టిస్తారా?
రేయ్, అని చోటు తెలుస్తుందా? ఇబ్రహీం బాయ్ మనిషి. రేయ్ రారా.
రేయ్ లేపండ్రా, బయటికి తీసుకెళ్ళి చంపేద్దాం.
రేయ్ రేయ్ వదలండ్రా. రే వదలండి.
వదలండ్రా.
కొట్టండ్రా, వదలొద్దు.
వదలదు, రేయ్ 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 హేయ్
రేయ్, ఆపండ్రా.
వదలదురా, కొట్టండి రా. హేయ్ వాడిని వదలదురా, కొట్టండి రా.
ఏ ఎవరయ్యా అది?
తప్పుకోండి.
ఏమిటి సమస్య? వెళ్తారా లేకపోతే పోలీసుల్ని పిలవాలా? ఏ పోలీసులు ఫోన్ చేయబోయా.
రేయ్,
రేయ్ వదిలేయండిరా, రండిరా తర్వాత చూసుకుందాం.
పోండ్రా.
రండ్రా.
రే వదలండి.
Are you okay? Are you okay?
Sir, మీరు వెతుక్కుంటూ వచ్చిన శేఖర్ ఇల్లు ఇదే. తలుపు కొట్టు.
ఎవరు మీరు? ఏం కావాలి?
శేఖర్ ఇల్లు
ఇదే. అవును, మా ఆయనే. ఎందుకు?
తనకి దెబ్బలు తగిలాయి, హాస్పిటల్లో జాయిన్ చేశాను.
హా? ఏమైంది?
కంగారు పడకండి.
పేషెంట్ కళ్ళు తెరిచారు, వెళ్ళి చూడండి.
రాణి, అయ్యా, ఏంటయ్యా ఇది? ఏంటయ్యా?
ఏ అత్త, ఎందుకని ఏడుస్తున్నారు? నేను బాగానే ఉన్నానుగా. సార్ ఎక్కడా? ఆయనే నన్ను కాపాడింది.
ఇక్కడే ఉన్నారయ్యా. రాత్రంతా ఆయన కూడా నిద్రపోలేదు, మాతో పాటే ఉన్నారు.
పిలువత్త, పిలువు రాణి.
ఇప్పుడేమొద్దు, తర్వాత చూసుకుందాం.
అక్క,
ఆ?
ఇక్కడ ఒక సార్ నుంచున్నారు కదా, ఎక్కడ?
ఇప్పుడే బయటకు వెళ్ళారు.
ఓ sir, sir, sir.
Chamundi.
Present teacher.
Anjali.
Present teacher.
Bhuvaneswari.
Present teacher.
T P Malathi.
Present teacher.
Present teacher.
M Chitra.
Present teacher.
Dhanalakshmi.
Present teacher.
Indumathi.
Present teacher. ఉన్నాను టీచర్.
ఉన్నాను టీచర్. ఉన్నాను టీచర్. ఉన్నాను టీచర్.
స్కూల్ అయిపోయిన వెంటనే మీ నలుగురు తప్పకుండా మా ఇంటికి వచ్చేయాలి, అర్థమైందా? Set.
Teacher, Elizabeth teacher.
John அவங்கள வீட்டுக்குள்ள வர சொல்லு.
అమ్మా,
తాగండి. రూరల్ ఏరియా నుంచి వచ్చినందువల్ల ఈ కొడైకెనాల్ స్కూల్ మీకు చాలా ఆశ్చర్యంగానూ భయంగానూ ఉంది కదా?
అవును టీచర్.
ఆ భయాలన్నీ వదిలేసేయండి. ఇక్కడ సమస్య ఏంటంటే ఆ ప్రెసెంట్ మ్యామ్ అనే ఆ ఇంగ్లీష్ వర్డ్ చెప్పడం కూడా చాలా కష్టం కదా. టెన్త్లో ఎన్ని మార్క్స్ తీశారు?
మూడు వందల నలభై.
ఒకరు ఒకరు ఒకరు. నీకు?
మూడు వందల పన్నెండు.
మరి నీకు?
మూడు వందల నలభై.
మిమ్మల్ని చూసి నవ్విన ఆ గర్ల్స్కి మీకంటే చాలా లో మార్క్సే. ఇక్కడ ప్రాబ్లం మీ ఇంగ్లీషే. బేసిక్ గ్రామర్ దా உங்களோட பிரச்சனை. Two months spoken English course చేరండి, నేను ఇక్కడే నేర్పిస్తాను. స్కూల్ వదిలిన తర్వాత బిట్వీన్ ఫోర్ అండ్ ఫైవ్ ఇక్కడికి రండి, అప్పుడంతా సర్దుకుంటుంది. Active voice, Rama killed Ravana. Passive voice.
అమ్మ ఇక్కడ క్లాస్కి పిలిచింది.
Passive వాయిస్.
నేను ఇక్కడే ఉన్నాను. తర్వాత చూసుకుందాంలే. జోన్ పార్టీకి వస్తున్నాడా?
జాన్, ఇంక పారా, నీ కొంచెం క్లాస్ రా.
రావట్లేదా? తర్వాత కాల్ చేస్తాను. ఎన్నమ్మా? Rama killed Ravana. This is active voice and this is passive voice. I will give you another example, okay? They are building a house. Who is supporting subject? That is active voice. Who is supporting object? That is passive voice. I know everybody knows that. However, you just tell me the answer. Don't you know? Can you? Sixth standard onwards, you know to learn this grammar, right? Chah! At least you tell me. Are you crazy? Have you come here for studying or do you want to tease me? Stupid! Hey, no, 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 no. It's okay. It's okay. Amma, Ma.
ఏడవకు, ఏడవకు.
అమ్మా అమ్మా, she is crying మా.
ఏడవద్దే, చెప్పేది విను.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇందు, ఏడోకు ఏడోకు. మీకంతా ఇంగ్లీష్ ఎలా ప్రాబ్లమో వాడికి కొంచెం telugu ప్రాబ్లమో. రే, వాళ్ళకి ఇంగ్లీష్ రాలేదనే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వచ్చారు. నిన్నెవరు నీ బోడి కాన్వెంట్ ఇంగ్లీష్ ఇక్కడ నేర్పించమంది? ఏ ఏడవకమ్మా ప్లీజ్.